జై శ్రీమన్నారాయణ.
లక్ష్మణుణ్ణి చూసి, లక్ష్మణ, తండ్రి మీద కోపం తెచ్చుకోకు, నా గురించి బాధపడకు, ధైర్యంగా ఉండు. నా పట్టాభిషేకము కోసము ఎంత ఉత్సాహాన్ని చూపించావో నా వనవాసం కోసం కూడా అంత ఉత్సాహాన్ని చూపించు. లక్ష్మణ, నా పట్టాభిషేకము కోసము ఎంత బాగా ఏర్పాట్లు చేశావో నా వనవాసానికి కూడా అంత బాగా ఏర్పాట్లు చెయ్యి. తండ్రి గారు కైకమ్మకు ఇచ్చినటువంటి వరదానం అసత్యము కాకూడదు. లక్ష్మణ, నేనిచ్చినటువంటి వరదానము అసత్యమవుతుందేమో అనేటటువంటి క్షణకాలపు మనస్తాపము కూడా మన నాన్నగారి మనస్సులో కలగకూడదు. అంత బాగా మనం ఆచరించాలి నాన్నగారి ఆజ్ఞను. అప్పుడే మనం కుమారులమవుతాము. లక్ష్మణ, వెంటనే నా పట్టాభిషేక ఏర్పాట్లన్నీ నిలిపివేయి. వెంటనే నేను అడవికి వెళ్ళడానికి సిద్ధం చెయ్యి. లక్ష్మణ, కైకమ్మ మనసు నిలకడ కావాలి, కైకమ్మ మనసు సంతోషించాలి. నేను అందుకోసమని వెంటనే అడవికి బయలుదేరాలి. లక్ష్మణ, ఇదంతా దైవ సంకల్పమే తప్ప ఇందులో కైకమ్మను నేను నిందించను, ఎవరూ నిందించడానికి వీల్లేదు. అమ్మకు నేనంటే చాలా ప్రేమ, నన్ను బాధ పెట్టాలని అమ్మ ఎందుకనుకుంటుందయ్యా లక్ష్మణ? ఇదంతా దైవకృతమే సుమా అని శ్రీరామచంద్రుడు గంభీరముగా ధర్మ సంస్థాపన చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు అమ్మతో, లక్ష్మణునితో. శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో చెబుతూ ఉన్నాడు, లక్ష్మణ, ఇంత జరుగుతోంది అనంటే ఇదంతా కైకమ్మ తప్పేమీ లేదు. ఇందులో ఎవరు కైకమ్మని నిందించడానికి వీలు లేదు. కైకమ్మ చాలా మంచి స్వభావము కలిగినటువంటి, దయాగుణము చాలా ఉన్నటువంటి తల్లి ఆ కైకమ్మ. హో లక్ష్మణ, ఇంత జరుగుతోంది, ఒక్క పూటలోనే ఇంత మార్పు జరుగుతోంది అనంటే ఇదంతా కేవలం దైవ సంకల్పమే సుమా. అసంకల్పితమేవేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభం ఆరబ్ధం నను దైవస్య కర్మ తత్. లక్ష్మణ, అనుకున్న పనులు ఆగిపోయినాయి. ఊహకు కూడా అందనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఊహకు కూడా అందనటువంటి పనులు జరుగుతున్నాయనంటే ఇవన్నీ కేవలం దైవ సంకల్పాలే సుమా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.